తెలుగు ప్రాక్టీస్ బిట్స్ మొదటి ప్రశ్న, శరము అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? శరము అను పదానికి నానార్థాలు బాణము, జలము. బాణము, జలము. శరము అను పదానికి నానార్థాలు ఏంటంటే బాణము, జలము. తర్వాత ప్రశ్న, మెరుపు అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? మెరుపు అను పదానికి పర్యాయ పదాలు మెరపు అను పదానికి పర్యాయ పదాలు శంప, సౌదామిని. తర్వాత ప్రశ్న, కైవడి అను పదానికి నానా కైవడి అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? కైవడి అను పదానికి అర్థం ప్రకారం అని అర్థం. తర్వాత ప్రశ్న, ముక్కుకు ముత్యం కట్టుకొని తోకతో నీళ్లు తాగుతుంది, ఈ పొడుపుకు విడిపేమిటి? దీపం. తర్వాత ప్రశ్న, జ్ఞాపకం చేసుకునే అర్థంలో ఉపయోగించే జాతీయం క్రింది వానిలో? జ్ఞాపకం చేసుకునే అర్థంలో ఉపయోగించే జాతీయం నెమరు వేయు. జ్ఞాపకం చేసుకునే అనే అర్థంలో ఉపయోగించే జాతీయం ఏదంటే నెమరు వేయు. తర్వాత ప్రశ్న, తన సంబంధమైన వారిని ఛేదింపక పరులను హింసించినది అని వ్యుత్పత్తినిచ్చే పదం క్రింది వానిలో? భల్లము. తర్వాత ప్రశ్న, శ్రీనాథుడు వీరి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నారు. పెదకోమటి వేమారెడ్డి ఆస్థానంలో విద్యాధికారిగా ఉన్నారు శ్రీనాథుడు. తర్వాత ప్రశ్న, శ్రీకృష్ణదేవరాయలు ఈ భాషల్లో పండితుడు. ఆంధ్ర, కన్నడ, అదేవిధంగా సంస్కృత. తర్వాత ప్రశ్న, తాంబూలాలు ఇచ్చేశాను ఇహ తన్నుకు చావండి అని కన్యాశుల్కం నాటకంలో అన్నది క్రింది వానిలో? అగ్నిహోత్ర అగ్నిహోత్ర వాధనులు. తర్వాత ప్రశ్న, పాఠాలకు సంబంధించిన ఇతివృత్తాలను జతపరచండి. పాఠాలకు సంబంధ సంబంధిత ఇతివృత్తాలతో జతపరచండి. Fourth option correct answer. ఉపన్యాసకళ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే జీవన నైపుణ్యము. అదేవిధంగా బతుకు గంప యొక్క ఇతివృత్తం ఏంటంటే కుటుంబ విలువలు. అదేవిధంగా స్నేహం పాఠం యొక్క ఇతివృత్తం ఏంటంటే స్నేహం పాఠం యొక్క ఇతివృత్తం వ్యక్తిత్వ వికాసం. అదేవిధంగా నా చదువు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే స్ఫూర్తి.
తర్వాత ప్రశ్న, గుహుడు ఈ ప్రదేశానికి రాజు. గుహుడు శృంగిభేరపురంకి. తర్వాత ప్రశ్న, పంతొమ్మిది వందల యాభై ఐదులో హైదరాబాద్లో తెలుగు భాషా సమితిని ప్రారంభించింది ఎవరు? క్రింది వానిలో గాడిచర్ల హరిసర్వోత్తమరావు గారు. తర్వాత ప్రశ్న, ప్రత్యేక అవసరాలు గల పిల్లలకు అండగా నిలవాలని, వారి అభివృద్ధిలో భాగస్వామ్యులు కావాలని తెలియజేయడం ఉద్దేశంగా గల పాఠం క్రింది వానిలో జీవని పాఠం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. Fourth option correct answer. వారసుడ వారసుడి వీవు అనేది అంటే ఉత్వసంధి. అదేవిధంగా రూపంబు దాల్చి, రూపంబు దాల్చి అనేది గసడ దవాదేశ సంధి. కదిలించి ఆడు అనేది ఎడాగమ సంధి. తోడబుట్టిన ధృత ప్రకృతికి సంధి. తర్వాత ప్రశ్న, సమాస పదం విగ్రహవాక్యాలకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. యథావిధి, విధి ఎట్లో అట్లు. తర్వాత ప్రశ్న, అచ్చునకు ఆమ్రేడితంబు పరమంగున పరమంగునప్పుడు సంధి తరచుగానగు. అచ్చునకు ఆమ్రేడితంబు పరమంగునప్పుడు పరంబగునప్పుడు సంధి అనేది తరచుగానగు. తర్వాత ప్రశ్న, నేను రాను అని నరేష్ రఘుతో అన్నాడు. ఈ వాక్యానికి సరైన పరోక్షానుకృతి. నరేష్ తాను రానని రఘుతో అన్నాడు, ఇది సరైన వాక్యం. తర్వాత ప్రశ్న, నిరయంబైన నిబంధైన ధరణి నిర్మూలనంబైన దుర్ ఈ పద్యపాదాన్ని అనుసరించి సత్యవాక్యాలు క్రింది వానిలో. ఘనాలు సభరణమయవ, అదేవిధంగా యతి అనేది నీకి నీకి అక్షరాల మధ్య యతి చెల్లుతుంది. తర్వాత ప్రశ్న, భగవంతుడు నా మాటలకు శక్తిని ప్రసాదించాడు. ఈ వాక్యానికి కర్మణీ వాక్యం క్రింది వానిలో. నా మాటలకు శక్తి భగవంతుడి చేత ప్రసాదించబడింది. నా మాటలకు శక్తి భగవంతుడి చేత ప్రసాదించబడింది, ఇది సరైన వాక్యం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సరైన వాక్యాన్ని గుర్తించండి. ఉపమేయ ఉపమానాలకు అభేదం చెప్పినట్లయితే అది రూపకలంకారము. అదేవిధంగా అతడు చేసిన తప్పుకి పశ్చాత్తాపగ్నిలో కాలిపోతున్నాడు, రూపకలంకారం ఇది కూడా. అదేవిధంగా ఊహ ప్రధానంగా గలది ఉత్ప్రేక్ష అలంకారం.
తర్వాత ప్రశ్న, మన వేటికి నూతనమా తన మానిన ప్రేమ తనకు దక్కితిన దక్కితినుమా నును మానక దయధనరం ధనరంతులు మాని నిరసదువు రమ్మనవే పై పద్యంలో అలంకారం ఏమిటి? ముక్తపదగ్రస్తం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో సామర్థ్యార్థక వాక్యాన్ని గుర్తించండి. పాపాయి నడవగలదు, ఇది సామర్థ్యార్థక వాక్యం. తర్వాత ప్రశ్న, యథావిధి ఆ బాలగోపాలం అనువర్షం సమాస పదాలలో పూర్వపదాలు. యథావిధి ఆ బాలగోపాలము అనువర్షం సమాస పదాలలో పూర్వపదాలు అవ్యయాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికానివి. Fourth option wrong. దీప దిక్కులు చూస్తూ నడుస్తుంది, క్వార్థకం ఇచ్చేది రాంగ్. అదేవిధంగా పుష్ప అన్నం తిని నిద్రపోయింది, చిత్రార్థకం ఇచ్చేది రాంగ్. చెట్లు పూత పూస్తే కాయలు కాస్తాయనేది చేదార్థకం. వైద్యం చేసినా రోగం నయం కాలేదనేది ఆప్యార్థకం. ఈ రెండు రాంగ్, మిగిలినవి సరైనవే. తర్వాత ప్రశ్న, పాఠములు ఇతివృత్తాలకు సంబంధించి సరికానిది క్రింది వానిలో. ప్రియమైన నాన్నకు కుటుంబ సంబంధాల నుంచి రాంగ్ ఆన్సర్, మిగిలినవి కూడా సరైనవే. మాయా కంబలి మానవ స్వభావం గురించి తెలుపుతుంది. అదేవిధంగా ప్రియమిత్రునికి అనేది ఇతివృత్తం ఏంటంటే మానవీయ విలువలు, ఇది సరైన సమాధానమే. మాట మహిమ అనేది జీవన విధానం, ఇతివృత్తం ఏంటంటే మాట మహిమ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే జీవన విధానం. ప్రియమైన నాన్నకు ఏ పాఠ్యాంశం ఇతివృత్తమో చెప్పండి, కామెంట్ తెలియజేయండి ఫ్రెండ్స్. ప్రియమైన నాన్నకు అనేది పాఠ్యాంశం అనేది మీకు కొన్ని ముఖ్యమైన తెలుగు practice bits. Thank you.